ఒరే అఖిల్, ఇదేం పాటనా అంటూ లిటిల్ హార్ట్ సినిమాలో పాటుంది కదా, ఇప్పుడు ఉప్పల్ బాలుని చూసి ఇదే అడుగుతున్నారు నెటిజన్లు. మనోడు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సోషల్ మీడియాతో పరిచయం ఉన్న వాళ్లకు వద్దన్న ఉప్పల్ బాలుతో కూడా పరిచయం ఉంటుంది. పాపులర్ అవ్వడానికి ఏదేదో చేస్తుంటారు కదా, అలాంటి బ్యాచే అన్నమాట. అలాగని బాలు ఏం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడు. సోషల్ మీడియాలో గుర్తింపు కోసం చాలా మంది చేసే వికృతమైన పనులతో పోలిస్తే బాలు చాలా బెటర్. ఎవరేమనుకున్నా పర్లేదు, తాను కేవలం కుటుంబం కోసమే ఇదంతా చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పుకుంటాడు. అతని వీడియోలు కూడా అంతే సరదాగా ఉంటాయి, చూడగానే నవ్వొస్తుంటాయి. పైగా ఉప్పల్ బాలు వీడియోలకు వచ్చే రీచ్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. కొన్నిసార్లు కొందరు హీరోల రీల్స్ కూడా లేని రీచ్ బాలు వీడియోలకు ఉంటుంది. ఆ క్రేజ్ మామూలుగా ఉండదు. ఈసారైతే బాలు కూకట్పల్లిలో రోడ్డు మధ్యలోనే డాన్స్ మొదలుపెట్టి ఫుల్ హంగమా చేశాడు. పక్కన వెళ్తున్న వాళ్లకు తన డాన్సులతో చుక్కలు చూపించాడు బాలు. ఈసారి ఎంచుకున్న పాట కూడా అదిరిపోయింది. చిరంజీవి శ్రీదేవి కాంబినేషన్ లో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలోని అందాలలో అహో మహోదయం అంటూ ఏకంగా శ్రీదేవి పాటకే చిందేసి ప్రేక్షకుల మీద పగ తీర్చుకున్నాడు ఉప్పల్ బాలు. డాన్స్ మొదలు పెట్టగానే కూకట్పల్లి ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. ఏదో సరదాకంటున్నాం కానీ నిజం చెప్పాలంటే ఇలాంటి వీడియోలు చేయడానికి కూడా ధైర్యం కావాలి. ఎవరేమనుకున్నా ఆ విషయంలో ఉప్పల్ బాలు తోపే. రోడ్డు మధ్యలో డాన్స్ అంటే కాస్త రిస్కే అయినా బాలు ఎనర్జీకి ట్రాఫిక్ లైట్స్ కూడా సపోర్ట్ చేయాలనుకున్నాయో ఏమో, అక్కడ వెళ్తున్న డ్రైవర్స్ హార్న్ కొడుతూ చప్పట్లు కొట్టినట్లు సపోర్ట్ ఇచ్చారు. ఈ వీడియోను కొందరు మొబైల్స్ లో షూట్ చేశారు. ఇంకొందరు వీడియో వెనక్కి వెనక్కి స్క్రోలింగ్ చేస్తూ బాలును చూసి నవ్వుకుంటున్నారు. ప్రస్తుతం బాలు డాన్స్ వీడియోలకు మిలియన్స్ వ్యూస్ వచ్చేస్తున్నాయి. అతని డాన్స్ స్కిల్స్ కంటే అతని సిగ్నేచర్ స్టెప్స్, ఎక్స్ప్రెషన్స్ కు ఫాలోయింగ్ ఎక్కువ. రెగ్యులర్ గా ఆడియన్స్ పై ఏదో పగబట్టినట్లు వీడియోలు చేస్తూనే ఉంటాడు ఉప్పల్ బాలు. తిడుతూనే మనోడి వీడియోలను ఎంజాయ్ చేస్తుంటారు జనం. అదే మ్యాజిక్.